HDC లోకల్ న్యూస్ కు స్వాగతం. హుస్నాబాద్ మున్సిపల్ పరిధిలోని అఖిలపక్ష పార్టీ ముఖ్య నేతలతో మున్సిపల్ కమిషనర్ టి మల్లికార్జున్ అధికారులు సోమవారం మున్సిపల్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించారు. హుస్నాబాద్ మున్సిపల్ పరిధిలో ఇరవై వార్డులున్నాయని, వార్డులలో ఓటర్ జాబితాను ప్రదర్శించడం జరిగిందని, ఏమైనా తప్పులు దొర్లినట్లయితే ఓటర్లకు మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తామని, వీరిని ఓటర్లు సద్వినియోగం చేసుకుని మున్సిపల్ కార్యాలయంలో సంప్రదించాలని మున్సిపల్ కమిషనర్ తెలిపారు. అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు మున్సిపల్ పరిధిలో వార్డుల సంఖ్య పెంచితే బాగుంటుందని, మున్సిపల్ అభివృద్ధి కోసం కట్టుబడి ఉండాలని అధికారులకు సలహాలు సూచనలు ఇచ్చారు. దీనికి స్పందించిన అధికారులు పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని మున్సిపల్ కమిషనర్ తెలిపారు. ఎన్నికల నిర్వహణ, ఓటర్ల జాబితా మరియు పోలింగ్ బూతులు ఏర్పాట్లపై వివిధ రాజకీయ పార్టీల నాయకులు వ్యక్తం చేసిన అభ్యంతరాలు, సందేహాలను కమిషనర్ నివృత్తి చేశారు. ఎన్నికల ప్రక్రియను నిష్పక్షపాతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు రాజకీయ పార్టీలన్నీ సహకరించాలని కమిషనర్ కోరారు. ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. నమస్కారం.